Sanatanam Hindu Jatiyavadam YouTube channel. Arya ద్రావిడ సిద్ధాంతంతో ఇక్కడి మూల నివాసులలో గట్టి భాగమైన ఆర్యులను బయట నుంచి వచ్చిన వారిగా వక్రీకరించి, వంచించి గట్టిగా నమ్మించే తెలివితేటలున్న జాతి ద్రోహులు, జాతి వ్యతిరేక శక్తులు కొంతకాలం పోతే ఇప్పుడు ఇక్కడి అసలైన భారతీయులుగా చెప్పబడేవారు నిజానికి అసలైన భారతీయులు కానే కారని, వీళ్ళు బయట నుంచి అక్రమంగా వలస వచ్చి ఇక్కడి రోహింగ్యాలను, బంగ్లాదేశ్ వలసదారులను నిజమైన భారతీయులుగాను ప్రచారం చేసినా, అలా ప్రచారం చేయడానికి మరో కొత్త సిద్ధాంతం సృష్టించినా ఆశ్చర్యపోనక్కర్లేదు. ఈ అభిప్రాయం, ఈ భావన ఎందుకు కలిగింది అంటే, విశ్వ ఏ గారు దేశ భద్రతకు ఆధార్ ఉందా, ఒక వైరల్ వీడియో రేపుతున్న సంచలన ప్రశ్నలు శీర్షికతో ఒక వ్యాసం రాశారు. అది చదివిన తర్వాత ఈ అభిప్రాయం కలిగింది. సరే, ఆ వ్యాసం చాలా ముఖ్యమైనటువంటిది. అది చూడడం ఏంటో, ప్రస్తుతం సోషల్ మీడియాలో ఒక వీడియో కార్చిచ్చులా వ్యాపిస్తోంది. bangladeshi చొరబాటుదారుల అంశంపై ఒక జర్నలిస్ట్ అడిగిన ప్రశ్నకు ఒక ముస్లిం యువకుడు స్పందించిన తీరు కేవలం ఒక వాగ్వాదంగా మాత్రమే మిగిలిపోలేదు. అది దేశ అంతర్గత భద్రతలో ఉన్న అత్యంత భయంకరమైన లోపాలను కళ్లకు కట్టినట్లు చూపిస్తోంది. ఘటన నేపథ్యం: ప్రశ్న జర్నలిస్టుది, సమాధానం అక్రమార్కులది. బంగ్లాదేశ్ నుండి అక్రమంగా భారత్లోకి వస్తున్న వారిని పంపివేయడం గురించి జర్నలిస్ట్ మాట్లాడుతుంటే ఆ యువకుడు అడ్డు తగిలాడు. నువ్వు భారతీయుడివి అని నిరూపించుకోవడానికి నీ దగ్గర ఉన్న ఆధారాలేమిటి అని ఎదురుదాడికి దిగాడు. జర్నలిస్ట్ ధీటుగా సమాధానమిస్తూ తన వద్ద ఆధార్ కార్డు, ఓటర్ ఐడి ఉన్నాయని, అంతేకాకుండా సార్ సోషల్ ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్ కూడా పూర్తి అయ్యిందని చెప్పాడు. అసలు నిజం ఇక్కడే బయటపడింది. ఆవేశంలో ఉన్న ఆ యువకుడు చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చనీయాంశమయ్యాయి. కేవలం 1000 నుండి 1500 రూపాయలు ఇస్తే ఫోటోలు ఎడిట్ చేసి ఆధార్ కార్డులు, ఓటర్ ఐడీలు సృష్టించవచ్చు. ఇక 50,000 రూపాయలు పారేస్తే సార్ నివేదికలను కూడా మేనేజ్ చేయవచ్చు అని నోరు జారాడు. ఈ వ్యాఖ్యల వెనుక ఉన్న లోతైన విశ్లేషణ. ఈ మాటలు వినడానికి సాధారణంగా అనిపించినా దీని వెనుక ఒక భారీ మాఫియా నెట్వర్క్ ఉంది అనేది స్పష్టమవుతోంది.
పౌరసత్వ పత్రాల అపహాస్యం. భారత పౌరులకు గర్వకారణంగా, రక్షణగా ఉండాల్సిన గుర్తింపు కార్డులు కేవలం కొన్ని వందల రూపాయలకు దొరుకుతున్నాయంటే వ్యవస్థలో ఎంతటి అవినీతి పేరుకుపోయిందో అర్థం చేసుకోవచ్చు. అక్రమ చొరబాట్లకు బాటలు. బంగ్లాదేశీయులు లేదా ఇతర అక్రమ చొరబాటుదారులు మన దేశంలోకి రావడం మాత్రమే కాదు, ఇక్కడ స్థిరపడడానికి ఇలాంటి అక్రమ పత్రాలే వారికి కవచాలుగా మారుతున్నాయి. భద్రతా వ్యవస్థల మేనేజ్మెంట్. SIR వంటి అత్యంత కీలకమైన నివేదికలను కూడా 50,000 రూపాయలతో మేనేజ్ చేయవచ్చని ఆ యువకుడు అంత ధీమాగా చెప్పాడంటే, క్షేత్రస్థాయిలో నిఘా వర్గాలు మరియు అధికారుల పనితీరుపై అనుమానాలు కలగక మానవు. తెలియకుండానే ఒప్పుకున్న నేరం. జర్నలిస్టును తక్కువ చేయాలని చూసిన ఆ యువకుడు అక్రమ పత్రాలు ఎలా తయారవుతాయో చెప్పడం ద్వారా తాము ఆ మార్గాల గురించి పూర్తిగా అవగాహన కలిగి ఉన్నామని పరోక్షంగా ఒప్పుకున్నట్లయింది. ప్రభుత్వానికి హెచ్చరిక. ఇది కేవలం ఒక వ్యక్తి చేసిన వ్యాఖ్య కాదు, దేశ సరిహద్దులను దాటి లోపలికి వచ్చే శత్రువులకు మన వ్యవస్థలే అండగా నిలుస్తున్నాయా అనే భయాందోళన. ప్రభుత్వం వెంటనే ఆధార్ మరియు ఓటర్ కార్డుల జారీ ప్రక్రియను మరింత కట్టుదిట్టం చేయాలి. పాత పత్రాలను క్షుణ్ణంగా రీవెరిఫికేషన్ చేయాల్సిన అవసరం ఉంది. అక్రమ పత్రాలను సృష్టిస్తున్న దళారులపై, వారికి సహకరిస్తున్న అధికారులపై ఉక్కుపాదం మోపాలి. ముగింపు. దేశం అంటే కేవలం మట్టి కాదు, దేశం అంటే మనుషులు. కానీ ఆ మనుషుల మధ్యే అపరిచితులు, శత్రువులు చొరబడి మన వ్యవస్థలనే మనపైకి ఆయుధాలుగా ఉపయోగిస్తుంటే చూస్తూ ఊరుకోవడం దేశద్రోహమే అవుతుంది. మీరేమంటారు? ఇలాంటి అక్రమార్కులపై ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోవాలి? ఇట్లు విశ్వాయే. భారత్ మాతాకి జై.